అందరికీ నమస్కారం. Welcome to news local. గంజాయి రవాణాకు పాల్పడ్డ కోగూరు రామ్ తేజ, చిటికెన్ కళ్యాణ్ వెంకట కుమార్, సత్య దుర్గా ప్రసాద్ రెడ్డి, మణిపూడి శ్రీ సాయి వెంకటేశ్వర్లను రాయవరం పోలీసులు గురువారం అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. దారకొండ నుండి గంజాయి తీసుకువచ్చి పసులపూడి గ్రామంలో విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న వీరిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వీరి వద్ద నుండి రెండు కేజీల గంజాయి, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు రామచంద్రపురం డీఎస్పీ బి రఘువీర్ మీడియాకు తెలిపారు. చెడు వ్యసనాలకు బానిసలై వీరు గంజాయి రవాణాకు ఉపక్రమించారన్నారు. రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఎవరైనా గంజాయి అమ్మటం, తీసుకోవడం జరిగితే తెలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. వీరిని పట్టుకోవడానికి కృషి చేసిన Mandapeta rural C I P Doraraju, S I D Suresh బాబులతో పాటు సిబ్బందిని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు మండపేట రూరల్ సిఐ గారైన దొరరాజు గారి ఆధ్వర్యంలో రాయవరం పోలీసులు నిన్న అంటే ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో తారీఖు విశ్వసనీయ సమాచారం మేరకు పసులపూడి గ్రామంలో పొలాల మధ్యలో బండరేవు దగ్గర వెళ్ళి తనిఖీ చేయగా అక్కడ నలుగురు యువకులు అనుమానాస్పదంగా నించొని రెండు బైకుల్ని చేతిలో కవర్లు పట్టుకుని ఉండడం చూసి రాయవరం పోలీసులు వాళ్ళ మీద తనిఖీ చేయగా వాళ్ళు సుమారు రెండు కేజీల గంజాయి కలిగి ఉండడం గమనిస్తాం. వాళ్ళని తీసుకొచ్చి ఆ రెండు బైకులను సీజ్ చేసి వాళ్ళ మీద గంజాయి కేసు కట్టడం జరిగిందండి. ఇది నిన్న సాయంత్రం జరిగింది. ఇంకా ఈ కేసు దర్యాప్తు మేరకు దీంట్లో వెనక ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ ఎవరికి అమ్మడానికి తీసుకొచ్చారు, దీన్ని కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ కూడా దర్యాప్తులో బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. నలు ఒక నలుగురు వరకు ఇప్పటి వరకు వచ్చిన సమాచారం వరకు ఒక నలుగురు అబ్స్కాండింగ్ లో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరితగతిన అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కేజీ కేజీ ఇక్కడ కొన్నది అతను సస్పెక్ట్ మనకి కొన్నది అయితే కేజీ రెండు వేలకు కొనడం జరిగింది. ఇక్కడ కేజీ పదివేలకు అమ్మడం జరుగుతుంది. సో అక్కడికి ఇక్కడికి వాల్యూ మారుతుంది. రెండు కేజీలు దొరికింది కాబట్టి సుమారు ఇరవై వేలు వాల్యూ. ఎవరిని ఇది మనకి ఏజెన్సీ ఏరియాలో డొంకరాయి దగ్గర, దారకొండ దగ్గర అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ గా ఎవరైతే కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఉన్నారో కాలేజ్ స్టూడెంట్స్ కానీ లేదంటే రిక్షా పిలిపిస్ కానీ వీళ్ళకి అమ్మడం జరుగుతుందండి. దాంతో ఇక్కడ మనం సప్లయర్ని పెడ్లర్ని పట్టుకోవడం వల్ల ఈ సప్లై చైన్ కొంచెం బ్రేక్ చేసినట్టు అయింది. అలానే దీని ద్వారా ఇక్కడ రామచంద్రపురం సబ్ డివిజన్ లో కానీ, పసలపూడి ప్రాంతంలో కానీ, ఇక్కడ మండపేట రూరల్ సర్కిల్ పరిధిలో కానీ యువతకి తెలియజేసేది ఏమంటే, మీరు గంజాయి బారిన పడి ఈ గంజాయిని అలవాటు అలవాటు చేసుకుని దానికి బానిస అయ్యి వేరే రకంగా క్రైమ్స్ చేస్తే కనుక ఇలానే ఇప్పుడు ఏదైతే కేసు బుక్ చేయడం జరిగిందో ఇట్లానే కేసులు బుక్ చేసి మిమ్మల్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. కావున ఇది దృష్టిలో పెట్టుకుని యువత అంతా కూడా గంజాయి బారిన పడకుండా సక్రమంగా వాళ్ళ పనులు చేసుకుంటారని ఆశిస్తున్నాం.